స్వాగతం ఏప్రిల్ నెలలో చేసామండి రెండు మే నెల నుంచి రెండు పూట జూన్ వరకు చేసుకోమని అన్నారండి సొండ్రి అన్ని మీరు ఎంతమంది ఇంట్లో మాకు ముగ్గురు కొడుకులు ఒక అమ్మాయి అండి పెళ్లి పెద్ద బాబు మళ్ళీ పోయాడు ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి

ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసిన తర్వాత రెండు వందలు అయింది అక్కడి నుంచి రెండు వేలు చేసాం అక్కడి నుంచి నాలుగు వేలు చేసాం ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా రెండు నెలలో ఉంటుందా

చాలా సంతోషంతో మిమ్మల్ని ఎందుకంటే ఇప్పుడు అదే అమ్మా నమస్కారం బాగుందరమా నమస్తే అమ్మా అది కూడా కాదమ్మా ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇది కూడా వచ్చాం అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఎక్కడ ఇస్తున్నారా ఒకసారి ఈ రోజు ముప్పై ఒకటి అమ్మా రేపు ఒకటి అందుకని మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు అది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమ్మా బాగున్నారా చాలా సంతోషమ్మా బాగా నీకేంటమ్మా కిరాణా కొట్టు అంటే నీకు కావాల్సిన గేదెలు నీకు కావాల్సి కిరాణా కొట్టు కావా నమస్కారా నీ పేరేంటా రాజేష్ నువ్వేనా పింఛన్లు ఇచ్చేది ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి అన్నీ అయిపోయినాయా ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా ఎక్కడ ఇచ్చావా ఇప్పటికీ ఎండ్ల దగ్గర మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల స్టార్ట్ చేసావా నేను ఏడు స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేడు ఎందుకని చూడేసిన తన సరిపోతుందా అవునమ్మా అడుగుతున్నాం మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ వేసుకోండి ఈ అమ్మాయి నువ్వు ఇస్తున్నావా చూసుకో ఏటా మీరు ఇద్దరు ఇక్కడ ఉన్నారా నేను సుబ్బ్ర తెలిసిన ఐడియా ఉంది చేశాను బాలయ్య గారి టైం కాడ నుంచి నలభై ఏళ్ల నుంచి పార్టిపేషన్ తెలుసుకున్న ఐడియా ఉంది తెలిసిన ఐడియా ఉంది నువ్వమ్మా పూర్తించారు నువ్వు పూతించారు ఇట్రా ఈ పక్కరా వీళ్ళు మీకు టచ్ లో ఉన్నారమ్మా మా న్యూరనా మీకు ఐడియా ఉందాయన కలుస్తా ఉంటాడా ఆయన వస్తారు ఈయన చెప్తారా సార్ ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా పింఛన్ ఇస్తాం అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు తరండి ఇప్పుడు అడిగి అదే అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం మీకు అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పావు ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు అంత నువ్వు ఉండాలా ఎక్కడున్నావు ఇక్కడ ఉండాలా ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారా ఉండి దగ్గరుండి ఏంటా నువ్వేనా నీ పేరు శ్రీరామ్

ఈ పింఛను వాళ్ళ లాభమేనమ్మా మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంది ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుందో మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పనిచేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నాను మీకు ఒకరికి నాలుగు వేలు పన్నెండు అందుకే మీ జీవితాలు కష్టాలు కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమా రాజు యాక్టివ్ గా ఉన్నాడు సూర్యనారాయణ సుబ్బరాజు గారు సూర్యనారాయణ ఇక్కడ ఆయన ఆయన కింద నేను పనిచేస్తా ఉంటాడు అందరు చెప్తారు బాగా ఇస్తున్నారా నువ్వు పంచాయతీ

ఇప్పుడంతా ఇప్పుడంతా కాలువలన్నీ రిపేర్ చేసి నీట్ గా పెట్టొచ్చు కదా ఇప్పుడు ఎంతవరకు చేసావు దగ్గర దగ్గరగా నేను పదిహేను వేల పది దినాలు ఇచ్చాను సార్ ఏప్రిల్ లో ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు మే మే నెల వరకు సార్ ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలన్నీ కూడా అన్ని ఎస్టిమేట్లు వేసుకున్నాను సార్ నీకు ఎన్ని ఎన్ని గ్రామాలు నీకు మొత్తం అది ఒకటే గ్రామం సార్ ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయచ్చు కదా నువ్వు ఈ గ్రామం శుభ్రం చేపిస్తాను సార్ లాస్ట్ మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు అవును సార్ నీళ్లు నిలవకూడదు కాలువలో నీళ్లు కరెక్ట్ పోవాలి చివరి భూములకు రావాలి నీ పరిధిలో ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో పల్లాలకు కళ్ళాలు అంటే నీళ్లు నిలవడానికి అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో మంచిది కాదు తక్కువ వాటర్ వాటర్ సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా వస్తాయండి సార్ గొబ్బరి చెట్లే వస్తాయి వేరే కొన్ని పంటలు వస్తాయి కానీ అంటే కొద్దిగా లైట్ గా ఎంచో ఎంతో రాదండి ఇరవై అడుగులు పెడితే మంచి నీరు వస్తుందండి చిన్న తక్కువ వస్తుంది అదే అడుగులు అప్పుడు పోతే వస్తుంది పైన వరి వస్తుంది కదా మీకు వరి పంట వస్తుంది మీ గ్రామంలో కోకో వేయలేదా గడ్డి వేసుకోవచ్చు కదా పశువులకి ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పెట్టుకుంటారా గేదెలు పట్టుకుంటారు రెండు దానికి ఆర్థిక సహాయం అన్నీ చెప్పిచ్చేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా అదే వీళ్ళ మనవాడే కారు కొనుక్కుంటా అంట అది కూడా ఇప్పించండి ఈ ఈఎంఐ కిరాణా కొట్టు పెట్టుకుంటుంది అది కూడా శాంక్షన్ రత్నమ్మ మరి అమ్మ విడుదరి చేయండి